మాటలు చెప్తున్నారు. మన విజ్ఞాపనకి ఈ మాటలు మనకు ఎంతో అవసరమై ఉన్నాయి. ఎఫెసీ సంఘానికి అపోస్తులైన పౌలు రాస్తూ 3వ అధ్యాయంలో 14 నుంచి 19 వరకు ఒక ప్రార్థన వారి కోసం చేస్తున్నట్టుగా మనం చూస్తాం. నేను ఒక వచనం మనం చదువుకుందాం. ఒక 5 వచనాలు ఉన్నాయి. 14 నుంచి 19 వరకు విజ్ఞాపనకి సంబంధించి ఈ భాగాన్ని మనం చదువుకుందాం. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకునుటకు తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. దేవుడు ఎన్నికలలో ఈ భాగాన్ని మనం దీవించి ఆశీర్వదించును గాక. బైబిల్ నందు కొన్ని పాలసీస్ ఉన్నాయి, కొన్ని మాదిరిలు ఉన్నాయి అని మనం అనేక సందర్భాల్లో విన్నాం. క్రీస్తు చేసి చెప్తారు అన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం, మనం అర్థం చేసుకుంటాం. చేసి చెప్తారు. అపోస్తులు శిష్యులు చెప్పి చేస్తారు అని మనం విన్నాం. పరిచయులు కానీ మిగతా కొంతమంది చెప్తారు కానీ చెయ్యరు అని మనం అనేక సందర్భాల్లో విన్నాం. ఈ మాటను మన హృదయంలో ఉంచుకుందాం. క్రీస్తు చేసి చెప్తారు, అపోస్తులు చెప్పి చేస్తారు, పరిచయులు మిగతా జనం చెప్తారు కానీ చెయ్యరు. ఈ భాగము మరొకసారి మనం ముందుకు వస్తుంది, అప్పుడు దాన్ని అర్థం గ్రహిద్దాం. అపోస్తులైన పౌలు 3వ అధ్యాయము ఈ 14 నుంచి 19 వరకు ఒక ఆ సంఘానికి ఒక ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం.
ఈ ప్రార్థన యాక్చువల్గా 14 నుంచి స్టార్ట్ అయినా కానీ 16, 19 ఈ మూడు వచనాల్లోనే ఆయన ఒక రెండు మాటలను వాళ్ళ ముందు ఉంచినట్టుగా మనం గ్రహిస్తూ ఉంటాం. 16 వచనం నుంచి అంటే కొంచెం కిందకి చదివితే ఒక విన్నపమును విన్నవించుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. 17 అంటే కొంచెం కిందకి చదివితే 16 మధ్యలోంచి కిందకి 19 వరకు చదివితే ఒక ఉపదేశాన్ని వివరిస్తున్నట్టుగా మనకు అర్థం చేసుకుంటూ ఉంటాం. ఒక విన్నపం ఉంది, ఒక ఉద్దేశం ఉంది అని పౌలు గారు ఆ లేఖన భాగాల నుంచి నేను గ్రహించాను. విన్నపమును విన్నవించినట్టుగా, ఉపదేశమును వివరించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆ విన్నపం ఏంటి, ఆ ఉపదేశం ఏంటి అని మనం గ్రహించినట్లయితే మనకి విజ్ఞాపనకు వచ్చిన మనం కూడా ఇతరుల పట్ల, సహోదరి సహోదరుల పట్ల ఎలా ఉన్నాము, ఎటువంటి ప్రార్థన చేస్తున్నాము అన్నది మనకు అర్థమవుతుంది. మొదటిగా విన్నపం గురించి చూద్దాం. 16, 15 వచనంలోంచి మనం చూస్తే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరుచున్నట్లుగా క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగా అనే మాట కనిపిస్తూ ఉంటుంది. ఈ మాటకి అంటే 15 వచనం మొదటిలో ఒక మాట అంటారు, అంతరంగ పురుషుని శక్తి కలిగి ఉండాలి. నేను చదివేటప్పుడు నాకు గ్రహించిన మాట ఏంటంటే, ఆయన ఒక విన్నపాన్ని చెప్తున్నారు ఎఫెసీ సంఘానికి. ఆయన అంటున్న మాట ఏంటంటే, మీరు ఆత్మయందు అంతరంగ పురుషునికి శక్తి కలిగి జీవించాలి. ప్రార్థన చేస్తున్నామా, మాట్లాడుతున్నామా అనే సందర్భం నాకు వచ్చింది ఈ మాట చదువుతూ ఉన్నప్పుడు. నాకు అప్పుడు అనిపించింది, ప్రార్థనలో వారి యొక్క అంతరంగ పురుషుడి యొక్క శక్తి కలిగి ఉండాలి అనే ఉద్దేశంతో పౌలు గారు ఈ మాటను అక్కడ రాసినట్టుగా మనం గ్రహిస్తున్నాం. అయితే ఆత్మలో అంతరంగ పురుషుడు శక్తి కలిగి ఉండాలి అని అనుకున్నప్పుడు నేను ఆలోచించాను, అంతరంగ పురుషుడు ఉన్నప్పుడు బాహ్య పురుషుడు కూడా ఉన్నాడు కదా. పౌలు గారు ఇంకో సందర్భంలో రాసినప్పుడు కనిపిస్తూ ఉంటుందన్నమాట. బాహ్య పురుషుడి కోసం అయితే మనందరము అంటే చాలామంది దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు.
బాహ్య పురుషుడు, నేను కూడా మరి జీవించాలనే ఉద్దేశం ఉంది కాబట్టి కంపల్సరిగా బాహ్య పురుషుడికి అన్నం పెట్టాలి, బాహ్య పురుషుడిని పోషించాలి. పిల్లలైతే కొంచెం ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు, ఎందుకంటే బాహ్య పురుషుడి కోసం చాలామంది కష్టపడుతూనే ఉంటారు. మరి అంతరంగ పురుషుని పరిస్థితి ఏమిటి? ఇక్కడ పౌలు గారు బాహ్య పురుషుని కోసం మాట్లాడటం లేదు, అంతరంగంలో ఉన్నటువంటి ఆత్మ కోసం ఆయన ఈ లేఖ రాస్తున్న, ఈ ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి అంతరంగ పురుషుడు బలపడాలంటే 15వ వచనం రెండో భాగం నుంచి చదివితే మనకు అర్థమవుతూ ఉంటుంది. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరిచినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగా అని ఒక రెండు మాటలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఈ విన్నపంలో అంతరంగ పురుషుడు అభివృద్ధి పొందాలంటే, అంతరంగ పురుషుడు బలం కలిగి ఉండాలంటే మనం చేయవలసిన రెండు పనులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆత్మ ద్వారా సహవాసం కలిగి, ఆత్మ ద్వారా సహవాసం మనలో ఉండాలి. అలాగే ఆత్మ వలన బలం కలిగి మనం ఉండాలి అని ఈ లేఖన భాగంలో నుంచే మనం గ్రహిస్తూ ఉంటాం. ఆత్మ ద్వారా సహవాసం కలిగి ఉండాలి అని ఆలోచించినప్పుడు ఎలా సహవాసం కలిగి ఉంటాం? లోకానుసారంగా మనం చాలామందికి సహవాసం కలిగి ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. లోకానుసారంగా ఒక వ్యక్తితో మనం కొన్నాళ్ళు జీవించినట్లయితే వారి ద్వారా కొన్ని గుణాలు మనం సంపాదించుకోవచ్చు, వారి ద్వారా వారికి మన గుణాలు కొన్ని ఆపాదించవచ్చు, ఇవ్వచ్చు. అలాగా మనం సహవాసం కలిగి జీవించడం ద్వారా బలపడుతూ ఉంటాం ఒకరి యందు ఒకరు. అయితే ఆత్మ ద్వారా బలపడాలి, ఆత్మ బలపడాలి అంటే దానికి కూడా ఇదే సూత్రం, వేరేదేమీ లేదు. సహవాసం కలిగి జీవించాలి. సహవాసం కలిగి జీవించడం ఏంటి అంటే, దేవునితో నువ్వు రోజు ప్రార్థన చేస్తే అదే సహవాసం కలిగి జీవించడం అంటే. ఒక టైం పెట్టుకుని ఒక నిర్ణీత సమయంలో వారితో మాట్లాడుతూ ఉంటే, దేవునితో మాట్లాడుతూ ఉంటే అదే సహవాసం కలిగిన జీవితం అవుతుంది. మరి అటువంటి సహవాసం లేకుండా, అటువంటి సమయం లేకుండా నేను ఆత్మలో బలపడిపోతున్నాను అని అనుకుంటే అది అబద్ధం అవుతుంది. ఎందుకంటే మనము మన పరిస్థితులు మనకు తెలుసు, మన పరిస్థితులు తెలియకుండా మనం ఏమీ చేయలేము. అందుకని ఆత్మలో బలం కలిగి ఉండాలంటే సహవాసం కలిగి ఉండాలి అని మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక ఉదాహరణగా ఆ లేఖన భాగాన్ని మనం చదువుకోవచ్చు. లూకా సువార్త 4వ అధ్యాయంలో మొదటి వచనంలో ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఈ లేఖన భాగం మనందరికీ తెలుసు. 40 దినములు శోధింపబడి ఆత్మచేత. ఇలా చదువుకుంటా వచ్చి 14వ వచనంకి వచ్చినప్పటికి ఒక మాట ఉంటుంది, చదవండి, ఆ మాట చదవండి చూడండి. 14, అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
ఆ మాట చదివితే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. సహవాసంలో ఒక్క మాటలు మాత్రమే కాదు, ఇంకొంచెం కావాలి. సహవాసానికి ఒక్క మాట మాత్రమే సరిపోదు, ఆయనతో మాట, దానికి ఇంకొంచెం యాడ్ చేయాలి అని ఈ లేఖన భాగాన్ని నుంచి నేను నేర్చుకున్నాను. అదేంటంటే ఉపవాసంతో సహవాసం కలిగి ఉంటే ఆ మేలు ఎంతో గొప్పగా ఉంటుంది అని ఇది నేను అనుసరించింది కాదు, కానీ ప్రార్థనాపూర్వకంగా నాకు తెలియబడిన అంశం ఏంటంటే, సహవాసం కలిగి ఉంటున్నాం, దాంట్లో తప్పేం లేదు. కానీ ఆ సహవాసము ఉపవాసముతో ప్రార్థనా సహవాసం గిని కలిగి ఉంటే ఆత్మలో బలం పొందుకుంటాము మరీ ఎక్కువగా అని నేను గ్రహించటం జరిగింది. ఇంకో ఉదాహరణగా చూసుకుంటే రెండో కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రికలో 4వ అధ్యాయంలో పౌలు గారు ఒక మాట అంటున్నారు, చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయము 15వ వచనంలోంచి కిందకు చదివితే 16వ వచనం చదువుదాం చూడండి. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు అని ఈ స్టేట్మెంట్ కంటే పైన 8వ వచనం కానీ 9వ వచనం కానీ 10వ వచనం కానీ ఇలా కిందకంటే 16వ వచనం దాకా చదువుకుంటూ వస్తే ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే, క్రీస్తుతో కూడా మరణానుభవం కలిగి ఉండి విశ్వసించిన వారుగా మేమున్నాం కనుకనే మేము బాహ్య పురుషుడు కృషించుచున్నప్పటికీ ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. ఆ పైనుంచి లేఖనాలు మీరు అందరూ ఒకసారి చదువుకుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి ఆ మాట కనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే క్రీస్తుతో కూడా మేము మరణానుభావం కలిగి ఉన్నవారుగా ఉన్నాం, మేము ఆ పాలుభాగస్తులుగా ఉన్నాం, విశ్వసించిన వారుగా ఉన్నాం. అందువల్ల మేము ఇటువంటి బాహ్య పురుషుడికి మేము ఒకవేళ మా దినములు గడిచిపోయి కృషించిపోతున్నా కానీ ఆంతర్య పురుషుడు దినదినము అభివృద్ధి పొందుచున్నాడు అని ఆ సందర్భాన్ని మనం చూసుకోవచ్చు. ఒకటి సహవాసం కలిగి జీవిస్తే ఆంతర్య పురుషుడు అంతరంగంలో మనము అభివృద్ధి కలిగి ఉంటాము అని. రెండోది, ఇక్కడ విశ్వాసం ద్వారా మనము సహవాసంలోని విశ్వాసంలోని మనం ఆంతర్య పురుషుడిని అభివృద్ధి పరచుకోవచ్చని కీర్తనాకారుడు అన్నట్టుగా 119వ కీర్తన 50 అధ్యాయ 50వ చరణంలో ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. క్రీస్తుతో కూడా అది నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, అదే నాకు నెమ్మది కలిగించుచున్నది అనే మాటని మనం తీసుకుంటే వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవడం ద్వారా ఆత్మబలం కలిగి ఉంటాము అని మనం గ్రహించేవారుగా ఉంటాం. పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తున్న మొదటి మాట ఏంటంటే, ఆ ప్రార్థనలో ఆయన చేస్తున్న మాట ఏంటంటే, అంతరంగ పురుషుడు శక్తి కలిగి జీవించాలి, కలిగి ఉండాలి అంటే మీరు చేయవలసిన మూడు పనులు ఉన్నాయి. మొదటి పని మీరు సహవాసం కలిగి ఉండాలి, రెండోది విశ్వాసం కలిగి ఉండాలి, మూడోది వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవాలి. అటువంటి వాక్యం ద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది బాధ వచ్చినప్పటికీ అదే నన్ను బ్రతికించుచున్నది అనే ఒక విశ్వాసము, నిరీక్షణ మనలో కలుగుతుంది. దాని ద్వారా మీరు పూర్ణులై ఉంటారు అని అక్కడ చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఈ విన్నపాన్ని ఆయన హృదయంలో ఉంచుకుని చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అయితే మరి మనము అటువంటి హృదయంతో విజ్ఞాపన చేయడానికి వచ్చామా? అటువంటి ఆలోచన మన హృదయంలో ఉందా? పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఒక విన్నపాన్ని చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. సహవాసము ఉపవాసంతో కూడినదైతే అంతర్య పురుషుడు అభివృద్ధి పొందుతాడని, విశ్వాసము క్రీస్తుతో కూడా ఉన్నటువంటి విశ్వాసం మనలో కలిగితే ఆ విశ్వాసం వల్ల ఆంతర్య పురుషుడు అభివృద్ధి పొందుతాడని, వాక్యము మన హృదయంలో ఉంచుకుంటే మరణానుభావం కలిగినప్పటికీ, తెలిసిన ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ మనల్ని నడిపిస్తుందనే విశ్వాసం మనలో ఉండి ప్రార్థన చేయగలుగుతున్నామా, విజ్ఞాపన చేస్తున్నామా అన్నది మనల్ని మనమే పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి హృదయం మనలో ఉంటే, అటువంటి హృదయంతో ప్రార్థన చేస్తే మనము ముందుకు సాగలుగుతాం. రెండో మాటగా ఆయన అన్నట్టు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఒకసారి చూద్దాం చూడండి. మనం ఇందాక చదివిన భాగంలో ఎఫెసీయులకు రాసినటువంటి ఆ పత్రిక రెండో భాగంలో మనం చదువుకున్న రెండో భాగాన్ని కూడా చదువుకుంటే మనకు అర్థమవుతుంది. 3వ అధ్యాయము 16లో మధ్యలో ఆగిపోయాం మనం, అక్కడి నుంచి చదువుతాం చూడండి. 16, 18 కలిసి ఉన్నాయి కాబట్టి, తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలనని దేవుని సంపూర్ణతయందు పూర్ణులగినట్లుగా ప్రేమయందు ఏరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా వెడల్పు పొడుగు ఎత్తు లోతు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను అని ఎఫెసీ సంఘానికి రాస్తున్న ఈ రెండో భాగంలో మంచిగా మనం గ్రహిస్తూ ఉంటాం. ఇక్కడ ఆయన ఉద్దేశాన్ని నేను ఈ విధంగా రాసుకున్నాను. దేవుని సంపూర్ణత యందు సంపూర్ణులుగా ఉండాలి అని ఆయన ఉద్దేశము అని, క్రీస్తు ప్రేమను గ్రహించటము ఆయన ఉద్దేశంగా నేను నా లేఖనాల్లో ఇలా రాసుకున్నాను. ఎఫెసీ సంఘానికి ఓ పరిశుద్ధులారా, ఎఫెసీ సంఘంలో ఉన్న పరిశుద్ధులారా, నాకు విన్నపం ఉంది, నాకు ఉద్దేశం ఉంది మీ మీద. ఆ విన్నపము మీరు అంతరంగమందు శక్తి కలిగి ఉండాలి, అలాగే మీరు దేవుని సంపూర్ణ యందు పూర్ణులుగా ఉండాలి, క్రీస్తు ప్రేమను గ్రహించిన వారుగా ఉండాలి అని నా ఉద్దేశము అని ఆయన చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. దేవుని సంపూర్ణ యందు పూర్ణులుగా ఉండడము అని ఆలోచిస్తే సంపూర్ణత అన్నది ఒక శ్రమ ద్వారానే సాధ్యము అవుతుందని లేఖన భాగాలు మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఈ సంపూర్ణత కోసము నేను బైబిల్లో చదవడం మొదలుపెట్టినప్పుడు నాకు దొరికిన భాగాల్లో కొన్ని భాగాలు మీ ముందుంచుతాను. హెబ్రీ గ్రంథకర్త 2వ అధ్యాయము 10వ వచనంలో సంపూర్ణత అనున్నది శ్రమల ద్వారానే సాధ్యము అని అక్కడ కనిపిస్తూ ఉంటుంది.
యేసుక్రీస్తు మనల్ని సంపూర్ణంగా చేయడానికి ఆయన కూడా శ్రమలను అనుభవించినట్టుగా మనం లేఖనాల నుంచి గ్రహిస్తూ ఉంటాం. ఆయన ఏదో సింపుల్గా మనల్ని సంపూర్ణతలోకి నడిపించడానికి ఆయన ఏమీ చేయలేదు అని అనుకోకూడదు. కానీ ఆయన ఎంతో శ్రమలను, ఎన్నో బాధలను అనుభవించిన తర్వాతే మనకి సంపూర్ణత వచ్చింది అని మనం గ్రహించిన వారుగా ఉంటాం. తెస్సలోనికి రాసినట్టు మొదటి పత్రికలో 3వ అధ్యాయం 4వ వచనంలో మనము శ్రమలను అనుభవించవలసి ఉన్నది అని పౌలు గారు డైరెక్ట్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం చేస్తూ ఉంటాం. మరి అలాంటి సంపూర్ణత కలిగిన వారుగా ఉన్నామా? శ్రమలకు వచ్చినప్పుడు భయపడుతూ, ఇబ్బందులు వచ్చినప్పుడు దాని నుంచి తప్పించుకుంటూ భయపడేవారుగా ఉంటే సంపూర్ణత ఇంకెక్కడ కనిపిస్తుంది మనలో? ఆయన అంటున్నాడు అది పౌలు గారు ఆ సంఘానికి రాస్తూ, దేవుని సంపూర్ణత యందు సంపూర్ణులయుండుడి అన్న మాటని మనం గ్రహిస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. యోహాను గారు 16 అధ్యాయం, యోహాను సువార్త 16 అధ్యాయం 33వ వచనంలో లోకంలో మీకు శ్రమలు కలుగును భయపడకుడి అనే ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. అలాగే యేసుయందు సద్భక్తితో బ్రతిని ఉద్దేశించిన వారందరికీ హింస పొందుదురు అనే ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రమలు, ఈ హింసలు సంపూర్ణతకి తీసుకెళ్తాయి అని మనము గ్రహించవలసిన అవసరం ఉంటుంది. అప్పుడు మాత్రమే మనము దేవునికి సంపూర్ణతలో, దేవుని సంపూర్ణతలో ముందుకు సాగేవారుగా ఉంటాం. నేను రెండో మాట అక్కడ చదివాను, దేవుని సంపూర్ణతగా పూర్ణులుగా ఉండడము, క్రీస్తు ప్రేమలో ప్రేమను గ్రహించేవారుగా ఉండడము అనే మరొక మాట చదివాను. అంటే క్రీస్తును ప్రేమను గ్రహించటం అంటే ఆయన మన కొరకు ఏం చేశాడో అది కొంచెం గ్రహిస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. యోహాను సువార్త 3:16లో మనందరికీ తెలిసిన మాట ఒకటి ఉంటుంది. ఆయన ప్రేమించాడు, ఎంతో ప్రేమించాడు, లోకమును ఎంతో ప్రేమించాడు అనే మాటలు చదువుకుంటూ వెళ్తాం. దాని ఉద్దేశం ఏంటో తెలుసా? ఆయన మన మీద అంత ప్రేమ ఉంచాడు కాబట్టి మనం కూడా ఆ ప్రేమను అర్థం చేసుకునేవారుగా, క్రీస్తు ప్రేమను గ్రహించడం మన ఉద్దేశం, ఆయన ఉద్దేశం. పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తున్న మాట అదే, క్రీస్తు ప్రేమను మీరు గ్రహించండి అని వారితో అంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆయన మన నిమిత్తం ఈ లోకానికి దిగివచ్చి సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నట్టుగా మనం ఆ లేఖన భాగాన్ని నుంచి గ్రహిస్తూ ఉంటాం.
మొదటి యోహాను రాసినటువంటి ఆ పత్రికలో ఒక మాట కనిపిస్తుంది. 3వ అధ్యాయం 8వ వచనంలో ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితే, దేవుడు ప్రేమ స్వరూపి అని, ఆయన ప్రేమను వ్యక్తపరిచాడని, అలాగే ఆయనే మొదట మనల్ని ప్రేమించాడని ఆ లేఖనం మొదటి అధ్యాయం 3వ అధ్యాయం 8, 9 వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా యోహాను గ్రంథకర్త సువార్తలో 15వ అధ్యాయము 12, 15 వచనాల్లో అంటాడు, నేను మిమ్మల్ని ప్రేమించుచున్నాను కనుక మీరు కూడా మీ సహోదరుల్ని ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. ఈ మనం చదివిన ఈ లేఖన భాగనాలని మీరు ఒక్కసారి ఆలోచిస్తే, ఆయన మనల్ని ప్రేమించాడు, మన కోసం ప్రాణం పెట్టడానికి లోకానికి వచ్చాడు. తర్వాత ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి అని ఒక మాట కనిపిస్తుంది. ఆయన ప్రేమను గ్రహిస్తే మనం కూడా అలాంటి ప్రేమను వ్యక్తపరిచే వాళ్ళుగా, ప్రేమను గ్రహించేవారుగా ఉంటాం. అయితే మరి యేసుప్రభుల వారైతే ఆయన శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నారు కదా, మనం అలాంటి చేయాలా అంటే అంత అవసరం లేదు. కానీ యోహాను గ్రంథకర్తలోనే, యోహాను సువార్తలోనే ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. 15వ అధ్యాయము ఒకసారి చదవందాం చూడండి. 15వ అధ్యాయము, సారీ 14వ అధ్యాయం కోసం, 14వ అధ్యాయము 21, 22 వచనాల్లోనూ ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. నా ఆజ్ఞను అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను. ఆయన ప్రేమిస్తున్నాము అంటే ఆయన ఆజ్ఞలు గైకొట్టమని ఈ మాటను బట్టి మనం గ్రహిస్తున్నాం. మరి ప్రేమను గ్రహించిన వారుగా ఉన్నామా అంటే ఆజ్ఞలను అనుసరించిన వాళ్ళే దేవుని ప్రేమను గ్రహించిన వారుగా ఉంటారు అని ఈ లేఖను బట్టి మనం గ్రహిస్తున్నాం. మరి ఒక విన్నపం ఉంది, ఒక ఉద్దేశం ఉంది. నేను మొన్న మొదట్లో ఒక మాట చెప్పాను చూసారా, క్రీస్తు చెప్పి చేసి చెప్తాడు అని, శిష్యులు చెప్పి చేస్తారని ఒక మాట ముందు మీకు గుర్తు చేశాను. ఈ ప్రార్థన చేయడానికి పౌలు గారు తర్వాత చేశారు కాబట్టే ఆ మాట చెప్పారు అని చెప్పడానికి నా ఉద్దేశం. ఆయన ఆంతర్య పురుషుడు దినదినం అభివృద్ధి పొందుతున్నాడు అని ఈ ప్రార్థన ద్వారా ఆయన గ్రహించాడు. తర్వాత మన లేఖనాల్లో చూడొచ్చు.
క్రీస్తు ప్రేమను నేను పొందుకున్నాను, మీరు కూడా పొందుకోవాలనే ఉద్దేశంతో ఆయన చెప్పి చేసినట్టుగా మనం గ్రహించాలి. ఈ లేఖన భాగాల్ని తరచు తరచు చదివితే మనకు అర్థమవుతుంది ఈ మాటలు. ఆయన చెప్పాడు అంటే అది చేశాడు అని మనం గ్రహిస్తాం. శిశువుల యొక్క మాదిరి అది. ఈరోజు విజ్ఞాపన చేయడానికి వచ్చిన మనము, మరి పౌలు గారు అయితే ఆంతర్య పురుషుడు పరిపూర్ణతకి ఒక మాదిరిని చూపించారు. ఆత్మలో బలం పొందుకునేవారుగా ఉండాలని. ఆత్మలో బలం పొందుకోవడం అంటే సావాసం ద్వారా, వాక్యము ద్వారా, విశ్వాసం ద్వారా సాధ్యపడుతుందని ఆయన విన్నపాన్ని చూసాం. అలాగే దేవుని సంపూర్ణతలో పూర్ణులుగా ఉండాలి అని, క్రీస్తు ప్రేమను గ్రహించేవారుగా ఉండాలని ఆయన ఉద్దేశాన్ని మనం చూసాం. ఆయన విన్నపము తెలుసు, ఆయన ఉద్దేశము తెలుసు. మరి విజ్ఞాపన చేయనాకు వచ్చిన మన సహోదరి సహోదరుల యొక్క పరిస్థితులను మనం గ్రహించి వారి కోసము మనం ఎటువంటి విజ్ఞాపన చేస్తున్నాం, ఎటువంటి విన్నపాలు చేస్తున్నాం, ఎటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాము అని మనం గ్రహించినట్లయితే మన విజ్ఞాపన దేవునికి ఇంపైనదిగా చేరుతుంది. తద్వారా అది ఫలభరితమైన రిజల్ట్ మనకు వస్తాయని మనం గ్రహించవలసిన వారుగా ఉన్నాం. ఈరోజు మనం విన్న ఈ భాగాన్ని ఎవరికైతే మనం విజ్ఞాపన చేస్తున్నామో, ఎందుకోసమైతే విజ్ఞాపన చేస్తున్నామో అందులో భావాన్ని పౌలు గారిలాగా మనం గ్రహించిన వారిగా ఉండి దాన్ని నెరవేర్చేవారుగా తర్వాత కాలంలో ఉండేవారుగా ఉంటే ఆ విజ్ఞాపన దేవునికి ఇంపైన విజ్ఞాపనగా చేరుతుందని ప్రభుపేట మీ అందరికీ మనం చేసుకుంటూ హెచ్చరించబడుతూ దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించి మన విడికలో దీవించేలాగన విజ్ఞాపనలో కొనసాగుదాం.